Hi hello friends, welcome back to our channel Telugu AToZ. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి. సో ఆల్రెడీ తమ్నేల్ చూసి ఉంటే కనుక ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది, సిజర్తో హెయిర్ స్టైల్ అనమాట, కత్తెరతో హెయిర్ స్టైల్. సో ఈ కత్తెరతో హెయిర్ స్టైల్ వేసుకునేటప్పుడు చాలా పిల్లల దగ్గర జాగ్రత్తగా ఉండాలి, అలాగే మనం కూడా జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ బ్యూటిషియన్స్ బ్రైడల్స్కి వేస్ వేస్తూ ఉంటారు కదా, సో బ్రైడలే వేసుకుంటారు. కానీ ఏంటంటే మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ అలా అయితే హెయిర్ స్టైల్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటే వేసుకుంటూ ఉండ ఉంటాం కదా. సో అందులో ఈ హెయిర్ స్టైల్ కూడా ఒకటని చెప్పుకోవచ్చు. ఫాస్ట్ ఫాస్ట్గా మనం రెడీ అవ్వాలి అనుకున్నప్పుడు ఈ హెయిర్ స్టైల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోస్ ఫర్దర్గా చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఈ హెయిర్ స్టైల్ ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేసేయండి. సో ఇది వచ్చేసి నేను ఈవినింగ్ ఫోర్కి రెడీ అయ్యాను అనమాట. సో బీచ్ ఫెస్టివల్కి వెళ్ళాము. ఆల్రెడీ మా masula beach festivals already video పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూసేసేయండి. సో నైట్ వచ్చేసి టెన్ ఓ క్లాక్ అయింది ఇంటికి వచ్చేటప్పటికి. ఇంకా అప్పటి వరకు నా ఫేస్లో ఆయిలింగ్ ఆయిలీ ఆయిలీగా అయిపోయింది, కానీ హెయిర్ స్టైల్లో మాత్రం ఎక్కడ చెక్కు చెదరలేదనమాట. ఎక్కడెక్కడ పిన్స్ పెట్టేశాను కాబట్టి. సో ఈవినింగ్ వరకు హెయిర్ స్టైల్ మాత్రం అలానే ఉందండి, చాలా బాగుంది అనే చెప్పుకోవచ్చు. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చితే కామెంట్ అయితే చేసేసేయండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.